నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలోని ముచ్కూర్ గ్రామానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి సహకారంతో సీసీ రోడ్లు, డ్రైనేజీలు మంజూరు చేసుకుని నిర్మాణం చేసుకోవడం జరిగిందని బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు నడిపి గంగగౌడు, మాజీ ఉప సర్పంచ్ భూమేష్ గంగాధర్లు అన్నారు. ఎమ్మెల్యే మా గ్రామానికి గతంలో ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగిందని, ఎమ్మెల్యే సహకారంతో గ్రామం గ్రామంలో సమస్యలు లేకుండా చూస్తామన్నారు. నిధులు మంజూరు చేయించిన ఎమ్మెల్యేకు గ్రామ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మా ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు ఇరవై లక్షల నిధులు ఇచ్చి నిధులు ఇచ్చినందుకు మా ఊరు తరఫున, మా గ్రామ ప్రజల తరఫున అన్నకు కృతజ్ఞతలు తెలుపుతూ జై టీఆర్ఎస్, జై ప్రశాంత్ అన్న, జై కేసీఆర్. సీసీ రోడ్లు పన్నెండు లక్షల రూపాయలు, డ్రైనేజు ఎనిమిది లక్షల రూపాయలు, ఇరవై లక్షల రూపాయలు అన్న మాజీ మంత్రి వాళ్ళు ప్రశాంత్ అన్న గారు ఇరవై లక్షలు ముచ్చుకురికి ఇచ్చినందుకు గ్రామ ప్రజల తరఫున అన్నకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
విషయం ఏమిటంటే, మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అన్నగారు ప్రతిపక్షం లోపల ఉండి కూడా మా క్షేమం కోరి మా ఊరికి పన్నెండు లక్షలు సీసీ రోడ్డుకు, ఎనిమిది లక్షలు డ్రైనేజ్ కోసము మేము అడగకుండా కానీ మా మా కోసమని తాపత్రయపడి మా ఊరికి నిధులు తీసుకొచ్చింది. కాబట్టి మేము ఎల్లప్పుడూ బీఆర్ఎస్కి కానీ ప్రశాంత్ రెడ్డికైనా కానీ కేసీఆర్కైనా రుణపడి ఉంటాము. ఇంకా మేము పని చేపియగలుగుతాం ఊరు. అందుకోసం మేము వాళ్ళందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.